Hi everyone, welcome back to Vinnus_Sha SweetHome. This is Usha. Welcome to another vlog. ఈ వీడియోలో నేను మీకు నా bedroom నేను ఇవాళ డీప్ క్లీన్ చేసుకోబోతున్నానండి. సో నేను ఎలా రీఆర్గనైజ్ చేశాను నా రూమ్ అంతా కూడా అని చెప్పి ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్లీ bedroom clean చేసేది కూడా వీడియో చేయాలా అని అనిపించచ్చు, కానీ నేను చేసే పనులు మీతో పంచుకుంటున్నాను. నన్ను చూసి మీలో కొంతమంది అయినా కూడా మోటివేట్ అవ్వచ్చు కదా, దానికోసమే ఈ వీడియో అన్నమాట. టైం ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలా అవుతూ ఉంది. ఇవాళ విన్నుకి ఆఫీస్ ఉంది. సో తను ఆఫీస్కి వెళ్ళిపోయాడనమాట. సో నేను కూడా ముందుగానే ఫ్రెష్ అయిపోయేసి తను ఉన్నప్పుడే ఇద్దరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేసేసాము. సో నాకు ప్రస్తుతం అయితే కొంచెం యుటెన్సిల్స్ వాషింగ్ ఉంది. అది నేను bedroom cleaning అయిపోయిన తర్వాత చేసేసుకుంటాను. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ కోసం కూడా నేను పెద్దగా ప్రిపేర్ చేయాల్సిన పనేం లేదు. మార్నింగ్ ఎగ్ కర్రీ చేశాను. సో రైస్ పెట్టేసుకుంటే సరిపోతుంది కాబట్టి లైక్ మనము ఇది ఇలాంటివి క్లీనింగ్వి పెట్టుకున్నప్పుడు కుకింగ్వి కొంచెం ముందుగానే చేసేసుకుంటే మనకి ఈజీ అవుతుందన్నమాట. సో నాకైతే ప్రస్తుతం ఆ పనేం లేదు, అదంతా కూడా అయిపోయింది. అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా తినేసాను కాబట్టి ఫుల్ ఎనర్జీతో పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకెందుకు late, let's get into the video. So బయట మీకు మొన్న నేను ప్లాంట్స్కి వాటరింగ్ చేసేటప్పుడు ఫ్లవర్స్ వచ్చాయి కదా, సో కోసుకుందాము అని చెప్పేసి వెళ్తున్నాను. చాలా బాగున్నాయండి రెడ్ కలర్ ఫ్లవర్స్. సో చూస్తున్నారు కదా, బట్ కానీ ఏదో పురుగు పురుగు వచ్చేసినట్టుంది, కొన్ని సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు నేను కోసిన దానికి కూడా ఆకులు తినేస్తున్నాయన్నమాట. పదండి ఇక ఫస్ట్ అయితే నా bedroom ముందు ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంది. ఫుల్ డస్ట్ ఎక్కువగా ఉంది. క్లీన్ చేసి చాలా మంత్స్ అయిపోతుంది. చాలా డస్ట్ పేరుకుపోయిందనమాట, చుట్టూ కన్స్ట్రక్షన్స్ అలా అవుతూ ఉన్నాయి కాబట్టి. ఇలాంటి చిన్న చిన్న టేబుల్స్ ఉంటే పక్కన క్లట్టర్ ఎక్కువ చేరుతూ ఉంటుంది కదా. సో మనము క్లీనింగ్లో ఫస్ట్ చేయాల్సిన పని డీక్లటర్ చేసుకోవటం, అవసరం లేనివి పక్కన పెట్టేయటం.
ఫస్ట్ అయితే ఆహ్, నేను వీటి మీద ఉన్నవన్నీ తీసేస్తున్నాను. ఇలా చేసుకుంటే మనకి డస్టింగ్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. నేను ఆహ్, బెడ్ క bed sheets and pillow covers ఇదంతా కూడా చేంజ్ చేస్తాను. నాది వైట్ బెడ్ కాబట్టి నేను బెడ్‌షీట్ ఇప్పుడైతే తీయట్లేదు. మళ్ళీ డస్ట్ అంతా పడి పాడైపోతుంది అని చెప్పేసి. ఇలా సైడ్ టేబుల్స్ ఉంటే ప్రతి చిన్న వస్తువులు ఇక్కడికే వెళ్ళిపోతాయి కదా! అదేంటో మరి. ఏదైనా మనం క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ మనకి అడ్డుగా ఉన్నవన్నీ తీసేసి పక్కన పెట్టామంటే క్లీనింగ్‌కి చాలా ఈజీ అవుతుంది కదా! దానికోసమే నేను మొత్తం ఆహ్, పక్కన పెట్టేస్తున్నాననమాట. అడ్డంగా ఉన్నవన్నీ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ నేను డస్టింగ్ చేస్తున్నాను. ఇలాగా చిన్నగా ఉండే డస్టర్ మనం ఒకటి తీసుకున్నామంటే మనకి డస్టింగ్ చేసుకోవటం చాలా ఈజీగా ఉంటుంది. అండ్ నేను ఈ మధ్య లైక్ ఫుల్ ఆహ్, క్లీన్ చేయక చాలా డేసే అవుతుంది. ఆహ్, ఊరికి వెళ్ళి రావటం, హెల్త్ బాగోలేక, తర్వాత మళ్ళీ వచ్చాను, మళ్ళీ ఊరికెళ్ళాను, దాని తర్వాత మళ్ళీ ట్రిప్‌కెళ్ళాను. సో, ఇలా గడుస్తూ ఉన్నాయి రోజులు. సో, ఇలా ఉంటే ఇలానే ఉంటుంది అని చెప్పేసి ఇక cleaning అయితే స్టార్ట్ చేసేసాను. రూమ్ మొత్తం డస్టింగ్ చేసేసుకోవాలి. లైక్ ఆహ్, మన బెడ్ కావచ్చు, పక్కనున్న టేబుల్స్, ఆహ్, అలాగే ఆహ్, వార్డ్‌రోబ్స్ ఇలా మొత్తం అంతా కూడా డస్టింగ్ చేసుకోవాలి. సో, ఇక్కడ నేను పైన చిన్న డెకార్ లాగా పెట్టాను. సో, దాన్ని కూడా డస్టింగ్ చేసుకుంటున్నాను. దుమ్ము అయితే ఫుల్ పేరుకుపోయిందండి. సో, ఇదంతా కూడా నేనే పెయింట్ చేశాను. నాకు చాలా ఇష్టం పెయింటింగ్స్ అన్నా, డ్రాయింగ్స్ అన్నా కూడా. నెక్స్ట్ వాల్స్ మీద అడ్డంగా ఉన్న ఫోటో ఫ్రేమ్స్ ఇలాంటివన్నీ తీసేయాలన్నమాట. యాక్చువల్లీ ఆహ్, కొన్ని ఫోటోస్ స్టిక్ చేసేసాము. ఆహ్, సో, రాదనమాట. లూపేసి స్టిక్ చేసేసాము. సో, అవి రానేటివి ఇక ఏం చేయలేను. హ్మ్. వచ్చినవి మాత్రం తీసేసి ఇంకా డస్టింగ్ చేస్తున్నాను. అవి వాల్స్‌కే పెట్టేసి డస్టింగ్ చేసేస్తున్నాను వాటికి కూడా.
నెక్స్ట్ నా బీరువా మీద ఉన్నవంతా కూడా తీసేసి మొత్తం ఒకసారి రూమ్ అంతా బూజు దులిపేసుకున్నాను. బూజు దులిపేసుకున్న తర్వాత ఇలాంటి హ్యాండ్ బ్రష్ ఒకటి తీసుకొని మనం ఈజీగా విండోస్ దగ్గర ఇదంతా కూడా మనము క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా క్లీన్ అవుతుంది. మొత్తం ఇంకా డస్టింగ్ అయిపోయిన తర్వాత బీరువా మీద పేపర్స్ పెట్టేసుకొని నేను మళ్ళీ రీఆర్గనైజ్ చేసేస్తున్నాను. నా టెడ్డీస్ అంతా కూడా, నా సాఫ్ట్ టాయ్స్ అంతా కూడా. నా టాయ్స్ కలెక్షన్ ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఫ్యాన్ కూడా క్లీన్ చేశాను. సో అది వీడియో షూట్ చేయటం మర్చిపోయాను. సో దుమ్మంతా పడింది. సో ఫస్ట్ అదంతా కూడా మన బెడ్షీట్ మీద నుండి మనము కిందకు దులిపేసుకొని దాని తర్వాత తీస్తే బెటర్. తీసా కూడా మనము లైక్ మిషన్లో వేసినప్పుడు ఈ డస్ట్ అంతా అలాగే ఉండిపోకుండా ఫస్ట్ బ్రష్తో దులిపేసుకొని తీసేస్తే బెటర్ అని అలా చేశాను. డస్టింగ్ అంతా అయిపోయింది, లైక్ బూజంతా దులిపేసుకున్నాను. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బ్రూమింగ్ బ్రూమ్ స్టిక్తో మొత్తం స్వీప్ చేస్తున్నాను అనమాట. మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు ఒక త్రీ ఫోర్ డేస్ అవుతుంది కాఫ్ నుండి రిలీఫ్ వచ్చి మళ్ళీ ఈ పని పెట్టుకున్నాను. భయంగా ఉంది. యాక్చువల్లీ నాకు ఫుల్ డస్ట్ అలర్జీ ఉందండి. మాస్క్ వేసుకుంటే ఏమో ఊపిరాడదు, చెమట పట్టేస్తూ ఉంటుంది, చిరాగ్గా ఉంటుంది ఇలా పనిచేసేటప్పుడు. అండ్ ఫ్యాన్ కూడా ఆఫ్ చేస్తున్నాను కదా, ఈ దుమ్మంతా లెగుస్తుందని, అందుకని మాస్క్ కూడా పెట్టుకోలేదు. హోప్ మళ్ళీ కాఫ్ రాకూడదు అని చెప్పేసి. మొత్తం క్లీన్ చేసేసాను. మొత్తం ఊడ్చేసిన తర్వాత ఇంకా ఒక్కసారి మాప్ చేసేసుకుంటున్నాను రూమ్ అంతా కూడా.
ఆహ్, మంచి లైక్ లైజాల్ వేసేసి క్లీన్ చేస్తే మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది కదా రూమ్లో. ఒకసారి రూమ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక కాట్ అండ్ అలాగే దాని పక్కనే ఉన్న ఇట్లా సైడ్ టేబుల్స్ వీటన్నింటినీ తడిబట్ట పెట్టి తుడుచుకుంటున్నాను. లైక్ ఇన్ కేస్ మళ్ళీ ఏదైనా డస్ట్ ఇలా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అని చెప్పేసి లాస్ట్ స్టెప్ అన్నమాట cleaning ప్రాసెస్లో. నాకు రుద్దిందే రుద్ది కడిగిందే కడిగే అలవాటు లేదండి. మరీ అంత ఓసిడి ఏం కాదు, నీట్గా ఉండాలి అంతే. బట్ చాలా రోజులైంది కాబట్టి కొంచెం ఎక్కువగా డస్ట్ పట్టింది కాబట్టి ఇలా చేశాను. అంత క్లీన్ అయిపోయింది. ఇప్పుడు తీసిన వస్తువుల్ని ఎక్కడ తీసినవి అక్కడ పెట్టేయాలి కదా, అండ్ పెట్టే ముందు వాటిని కూడా డస్టింగ్ చేసి క్లీన్ చేసి పెట్టేస్తున్నాను. విన్ను అంటే నాకు ఇంత కష్టం ఉండేది కాదు, ఇలా అందనివి ఈజీగా అందించేవాడు. ఏం చేద్దాం, హైట్ ప్రాబ్లం. ఇదొచ్చేసి మా మ్యారేజ్ అయిన ఇయర్లో తీసుకున్నాము. లైక్ ట్వంటీ ట్వంటీ వన్ డిసెంబర్లో మా మ్యారేజ్ అయింది. ట్వంటీ ట్వంటీ టూలో దీన్నైతే తీసుకున్నాను. ఇప్పటి వరకు దీన్ని చాలా జాగ్రత్తగా పెట్టుకున్నాను. పిల్లలు వస్తూ ఉంటారు కదా, సో దీన్ని మ్యూజిక్ అంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టం. ఎక్కడ పడేస్తారో ఏమని చాలా భయపడుతూ ఉంటాను. మొత్తానికైతే జాగ్రత్తగానే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి నా బుల్లి బీరువా. ఇది ఆల్రెడీ మీకు షేర్ చేసుకున్నాను. ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా ఫైనల్ స్టెప్ ఏం ఏముంది, ఇంకా బెడ్షీట్ చేంజ్ చేసేసుకోవటమే. బెడ్షీట్ చేంజ్ చేసిన రోజు చాలా ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఏంటో తెలియదు కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. వీక్లీ వన్స్ అయినా నేను బెడ్షీట్స్, పిల్లో కవర్స్ చేంజ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. వీలైతే పిల్లో కవర్స్ని వీక్లీ ట్వైస్ చేంజ్ చేసినా కూడా బెటరే.
ఇక పిల్లో కవర్స్ ఇలా కాటన్ కాకుండా సాటిన్వి యూజ్ చేస్తే హెయిర్ లాస్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందట. నేను ఎక్కడో విన్నాను. అండ్ ఎందుకంటే ఎక్కువ ఆహ్, రాపిడికి గురి కాకుండా ఉంటది కదా హెయిర్, దానివల్ల. బట్ ఎందుకో తెలీదు, నాకైతే కాటన్ బెడ్షీట్స్ అయితేనే చాలా ఇష్టం. చల్లటి ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే రూమ్ క్లీన్ అయిపోయిందండి, అన్నీ సెట్ చేసేసాను. సో చూస్తున్నారు కదా, ఆఫ్టర్ cleaning నా రూమ్ ఇలా ఉంది ఆఫ్టర్ రీఆర్గనైజింగ్. సో టైం కూడా వన్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేశాను, ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అయింది. ఇక తినేసి కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. సో మీకు నచ్చితే please do like, share and subscribe to our channel. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.